జ్ఞానం మరియు అదృష్టం. ఒకానొకప్పుడు ఆహ్లాదకరమైన వేసవి మధ్యాహ్నం సమయంలో విజ్ అని పిలువబడే ఒక వివేకం యొక్క ఏంజిల్ ఆఫ్ విజ్డమ్ ఒక ఉద్యానవనంలో కూర్చుంది. బుక్ ఆఫ్ నాలెడ్జ్ చదువుతోంది. అకస్మాత్తుగా అతని ముందు లక్కీ అనబడే ఏంజిల్ కనిపించింది.
హలో మిత్రమా, ఏం చేస్తున్నావు?
నా జ్ఞానం మరియు జ్ఞానం యొక్క సముద్రాన్ని మరింతగా నింపుకుంటున్నాను. నీకు తెలుసా, జ్ఞానం.
వావ్, చాలా బోరింగ్గా అనిపిస్తుంది.
సరే, ఒకరికి విసుగు తెప్పించేది మరొకరికి వినోదాన్ని అందిస్తుంది. సమయం మరియు స్థలం యొక్క ఈ విస్తారమైన విశ్వంలో జీవులు.
సరే, నువ్వు అక్కడే ఆగిపో. నేను నీకు మాట చెప్తాను. ఒక అసైన్మెంట్ ఉంది, దానిని స్వాధీనం చేసుకోవాలి మనం.
Assignment?
Yup, let's go. మన మార్గంలో నీకు అన్నీ వివరిస్తాను నేను.
విజ్ తల ఊపాడు. లక్కీ ఆమె వేళ్లపై తట్టింది. ఒక్కసారిగా ఇద్దరూ అదృశ్యమయ్యారు.
వావ్, ఈ ప్రదేశం ఎంతో అందంగా ఉంది.
అవును, ఇది రమణీయంగా ఉంది.
ఎలా ఉంది?
నువ్వే చూడు.
పర్వాలేదు. మన ప్రయాణ మార్గంలో చెప్పినవన్నీ గుర్తుందా నీకు?
అవును, ప్రిన్సెస్ సెలీనా గత 3 ఏళ్ల నుండి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మనం ఆమెని మాట్లాడేలా చెయ్యాలి.
నీకు అర్థమైంది. అదిగో ఆమె వస్తోంది, దాక్కో.
మనం దాక్కోవలసిన అవసరం లేదు, ఆమె మనల్ని చూడలేదు.
నాకు తెలుసు, వేళాకోళం చేశాను.
యువరాణి సెలేనా తన పనిమనిషితో ఆమె వెనకాలే నడిచింది. విజ్ మైమరిచిపోయాడు.
అవును, ఆమె అందంగా ఉంది. ఇప్పుడు ఆలోచించు, ఇది అప్పగించిన ఒక భాగం మాత్రమే అసైన్మెంట్లోది.
ఓ, మరొక భాగం ఉందా?
లక్కీ కళ్ళు మూసుకుని తన వేళ్లతో చిటికి వేసింది. ఇద్దరూ మళ్లీ అదృశ్యమయ్యారు. ఒక్క క్షణంలో వారు ఒక చిన్న ఇంటి బయట కనిపించారు. అక్కడ ఒక యువకుడు పూల మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు.
అతని పేరు హ్యాపీ, కానీ దురదృష్టవశాత్తు అతను మాత్రం కాదు.
ఓ, అలాగా.
మనం యువరాణిని అతని ద్వారా మాట్లాడించటం అవసరం. వారిద్దరూ వివాహం చేసుకోవాలి.
ఆ అసైన్మెంట్ ఇదేనా?
ఎస్.
కానీ ఎందుకు ఇవన్నీ ఎందుకు చేయాలనుకుంటున్నారు బాస్? అంటే దీనికి అర్థం లేదు.
డెస్టినీ.
మీ ఉద్దేశం అదృష్టమా?
లేదు, నా ఉద్దేశం డెస్టినీ ఏంజిల్, విధి యొక్క ఏంజిల్.
ఓ, ఆమె ఏం చేసింది?
ఒకరోజు ఆమె హ్యాపీ యొక్క విధిని వ్రాసిన తర్వాత నిద్రపోవాలని నిర్ణయించుకుంది. తన చిట్టి చిలుక తెలివిగా పైకి కదిలి ఆ పేజీని తింటుందని మరియు హ్యాపీ యొక్క విధి ఎప్పటికీ పోతుందని ఆమెకు తెలియలేదు.
కానీ దీనికి సెలీనాకి అసలు సంబంధం ఏంటి?
సరే, పేజీ యొక్క మరొక వైపున సెలీనా యొక్క విధి వ్రాయబడింది.
ఓ,
<laughs> అవును, అందుకే వారు తమ జీవితంలో చాలా ధైర్యంగా ఉన్నారు. డెస్టినీకి ఏమి చేయాలో ఎటువంటి ఆచూకీ లేదు. మీకు తెలిసినట్లుగా ఈ విశ్వంలోని ప్రతి జీవికి పుస్తకం నుండి ఒక పేజీ మాత్రమే కేటాయించబడుతుంది.
అందుకని
కాబట్టి ఇప్పుడు వారి కేటాయించిన పేజీలు పోయాయి. బాస్ అడుగుపెట్టారు. దానికి దిశానిర్దేశం చేయడానికి వారి జీవితాలను ముడిపెట్టాలని, తద్వారా వారి విధిని మూసెయ్యాలని.
బింగో!
మరి ఏం చెయ్యాలనుకుంటున్నావు?
మధ్యాహ్నం హ్యాపీ తన పువ్వులను అమ్మేందుకు మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరు అతని తలలోకి ప్రవేశించి నేరుగా రాజభవనానికి వెళ్తారు. కాపలాదారులు మిమ్మల్ని ప్రయత్నించి ఆపివేస్తే ఏమి చేయాలో మీకు తెలుసు.
ప్యాలెస్లోకి ప్రవేశించకుండా నన్ను ఆపడానికి మీకెంత ధైర్యం? నా దగ్గర ఉన్నవి హన్నా ప్రవాహం ద్వారా పెరిగే పువ్వులు దీవెనలుగా ఉన్నాయి. ఈ పువ్వులు యువరాణిని మళ్ళీ మాట్లాడేలా చేస్తాయి.
మీరు కాపలాదారులను విజయవంతంగా మోసగించిన తర్వాత నేరుగా రాజసభలో మీ పేరు ప్రకటిస్తారు. అక్కడ తను తన మంత్రులతో మాట్లాడుతూ ఉంటాడు.
వందనాలు ఓ మోంటానా గొప్ప రాజ్య మహారాజా. ఈ పువ్వుల సహాయంతో యువరాణిని మళ్ళీ మాట్లాడించగలిగే శక్తితో నేను మీ వద్దకి వచ్చాను. నిజంగానా? నువ్వలా చేయగలవా? అవును మహారాజా. నాకు తప్పుడు ఆశలు కలిగించక అపరిచితుడా. ఆమె తల్లి చనిపోయినప్పటి నుండి నా కుమార్తె మాట్లాడలేకపోయింది. నిజానికి ఇది ఒక విషాదమైన సంఘటన వల్ల ఆమె మాట్లాడలేకపోయింది. ప్రపంచంలోని అందరు ఋషులు మరియు వైద్యులు ఆమెను మాట్లాడించడానికి ప్రయత్నించారు. ఈ రాజ్యంలోని గొప్ప స్త్రీ పురుషులు చేయలేని వాటిని మీ పువ్వులు ఎలా చేస్తాయి? నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను మిమ్మల్ని నిరాశపరచను. మరి నువ్వు సఫలం కాకపోతే?
ఇక్కడే ఆట ప్రారంభమవుతుంది. మీ చేతులు బలంగా ఉన్నాయి.
లక్కీ మరియు విజ్ ప్రణాళిక ప్రకారం ఇదంతా జరిగింది. చివరకు హ్యాపీ ప్యాలెస్లోకి చేరుకున్నాడు.
మహారాజా, నేను విజయవంతం కాకపోతే మీరు నన్ను ఏ విధంగానైనా శిక్షించవచ్చు. కానీ నేను విజయవంతమైతే నేను యువరాణిని వివాహం చేసుకుంటానని కోరుకుంటున్నాను. అంటే ఆమె నన్ను తన భర్తగా అంగీకరిస్తే తప్ప.
కాసేపు రాజు ఆలోచించి తల ఊపాడు. కాపలాదారులు యువరాణి గదికి హ్యాపీని తీసుకెళ్లారు. ఆమె కిటికీలో కూర్చుని తన ఒడిలో కుక్కతో కూర్చునుంది.
ధన్యవాదాలు సార్. మీరు ఏమనుకోకపోతే కొంచెం బయట వేచి ఉండండి, దీనికి ఎక్కువ సమయం పట్టదు.
సైనికులు తల ఊపి గది బయటకు వెళ్ళిపోయారు. యువరాణి సెలెనా హ్యాపీ వైపు చూసింది, కాని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అప్పుడే కుక్క మొరాయించింది. హ్యాపీ ఒకేసారి యువరాణి ముందు మోకరిల్లి నమస్కరించాడు.
మీరేమనుకోపోతే నేను చెయ్యచ్చా?
యువరాణి కుక్కను అతనికి అప్పగించింది.
ఓహో, నువ్వు నిజంగా ఎంత బావున్నావు. నిన్ను కలవడానికి నేను ఫార్జా నుండి వచ్చాను, ఓ మ్యాజికల్ డాగ్.
ఆ సమయంలో యువరాణి అయోమయంలో పడింది.
నా పేరు హ్యాపీ మరియు నామ్జే యొక్క ఒక గొప్ప సాధువు నా విధి గురించి నువ్వు నాకు చెప్పగలవని చెప్పారు. దయచేసి నాకు చెప్పవా ఓ మ్యాజికల్ డాగ్? నాకు ఏం జరగబోతోందో చెప్పు. నేను ఎవరిని వివాహం చేసుకోబోతున్నాను? నాకెంతమంది పిల్లలు? దయచేసి చెప్పు, దయచేసి.
ఆ సమయంలో సెలీనా పెదవులు వణికిపోయాయి. ఆమె కోపంతో అస్పష్టంగా అంది, ఆపు! అది మాట్లాడలేదు. అది ఒక కుక్కపిల్ల.
కానీ నువ్వు మాట్లాడగలవు.
ఆ సమయంలో చివరికి ఆమె మాటలు పలికినట్టుగా గ్రహించిన యువరాణి కన్నీళ్లు ధారగా కారిపోయాయి.
చివరకు యువరాణి మాట్లాడారు. హుర్రే!
యువరాణి మాట్లాడిందన్న వార్త త్వరలోనే రాజు వరకు చేరుకుంది. అతను ఎంతో ఆనందించాడు.
నా బిడ్డ మాట్లాడిందా? నేను ఆమెను వెంటనే కలవాలి.
రాజు యువరాణి గదికి చేరుకున్నప్పుడు అతను హ్యాపీ మరియు ప్రిన్సెస్ ముసిముసిగా నవ్వుకోవడం చూసి మాట్లాడడం చూశాడు. <laughs> నిజంగానా? ఇది రాజుకు కోపం తెప్పించింది. ఎందుకంటే అతను హ్యాపీ యొక్క స్థితిని గుర్తు చేసుకున్నాడు. హ్యాపీ హోదాలో ఉన్నవారిని తన కుమార్తెకు భర్తగా ఇవ్వడానికి రాజు ఎప్పుడూ అనుమతించడు. వెంటనే అతని మనసులో ఒక ఆలోచన వచ్చి అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఆ తర్వాతి రోజు హ్యాపీ తిరిగి రాజుతో మాట్లాడడానికి సభకు వచ్చాడు. సైనికులు అతన్ని బంధించారు.
ఏంటి? ఏం జరుగుతోంది? నువ్వు నా కుమార్తెను మాట్లాడేలా చేశావని నాకు తెలుసు. కానీ నేను ఆమెను వివాహం చేసుకోనివ్వను, ఎట్టి పరిస్థితుల్లోనూ. కానీ మీరు నాకు మాట ఇచ్చారు కదా. రాజు మాటకి అసలు విలువే లేదా? రాజుతో అలా మాట్లాడడానికి నీకు ఎంత ధైర్యం? భటులారా, ఈ దుర్మార్గపు పొగరబోతు సామాన్యుణ్ణి తీసుకుని చెరసాలలో వెయ్యండి. ఏంటి? వద్దు!
సరిగ్గా అప్పుడే సన్నని గాలి వీచింది.
నన్ను తలుచుకున్నావా?
సరే, మీరు అడుగు పెట్టడానికి మరియు నా స్థానంలో ఉండడానికి ఇది మంచి సమయం.
లక్కీ కళ్ళు మూసుకుంది. ఒకేసారి రెండు స్థలాలు మారిపోయాయి. విజ్ బయటికి వచ్చి ఇలా అన్నాడు.
All the best. ధన్యవాదాలు. ఇప్పుడు నన్ను చూడండి.
కాపలాదారులు మూగబోయారు.
అతను ఎవరితో మాట్లాడుతున్నాడు?
అప్పుడే ప్రిన్సెస్ సెలేనా అవతలి వైపు నుండి పరిగెత్తుకుంటూ వచ్చింది. నానా, అక్కడ ఏమిటి? అక్కడ ఏం జరుగుతోంది? కాపలాదారులు ఎందుకు సంతోషంగా ఉన్నారు? నానా! ఆ సమయంలో రాజు కళ్ల నుండి కన్నీరొచ్చాయి.
నన్ను మళ్ళీ నాన్న అని పిలుస్తావని నేను చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను. నా బంగారు తల్లి, ఇక్కడికి రా, ఈ నాన్నని కౌగిలించుకో.
యువరాణి సెలేనా ఒక్కసారిగా తన తండ్రి వద్దకు వచ్చి కౌగిలించుకుంది.
కానీ నానా, ఎందుకు హ్యాపీ? సెలేనాకు హ్యాపీ పరిస్థితి గురించి రాజు వివరించాడు.
నేనతనికి మాట ఇచ్చానని నాకు తెలుసు, కానీ అతను సాధారణ వ్యక్తి. ఇంకా
కానీ నాన్నా, నేను అతన్ని ఇష్టపడుతున్నా. నాకు వివాహం గురించి తెలీదు. అతని గురించి తెలుసుకోవాలనుకుంటున్నా. ఆ సమయంలో హ్యాపీ నవ్వాడు.
నువ్వు ఏంటి?
అతన్ని విడిపించు నాన్నా, ఎందుకంటే మీ మాటలపై నిలబడలేదని మీ మంత్రులే అంటారు. వారు మీ వైపు చూడరు. రాజు తల ఊపాడు.
నువ్వు చెప్పింది నిజమే, కానీ నువ్వు అతన్ని నిజంగా ఇష్టపడుతున్నావా?
అవును. సెలీనా హ్యాపీ వైపు తిరిగి ఇలా అంది, నేను నిన్నిష్టపడుతున్నాను. మనం ఒకరినొకరు తెలుసుకుందాం. హ్యాపీ తల ఊపాడు. సెలీనా నవ్వింది.
సరే అయితే భటులారా, అతన్ని విడిపించండి. ఇక నువ్వు మిస్టర్ హ్యాపీ, నువ్వు ఏం చేస్తున్నావో నాకు తెలీదు, కానీ నేను నా కుమార్తెను చాలా ప్రేమిస్తున్నాను. నువ్వు ఆమెకు మంచి జీవితాన్ని ఇవ్వడానికి కష్టపడి పనిచేయాలి. తప్పకుండా మహారాజా.
అలా హ్యాపీకి జీవితంలో ఒక ఉద్దేశం ఏర్పడింది. ప్రిన్సెస్ సెలేనాకు ఒక కారణం ఉంది. హ్యాపీ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అతను చాలా సంతోషంగా ఉన్నాడు. నిద్రపోవాలనుకున్నాడు. లక్కీ అప్పుడే బయటికి వచ్చింది.
సరే, మనం అతన్ని ప్రోగ్రామ్ చేయవలసి ఉంది. తద్వారా అతను నీలాగా నాలాగా గుర్తుంచుకోడు, కానీ అతను అవన్నీ స్వయంగా చేశాడనుకోవాలి.
నువ్వు చెప్పింది నిజమే.
ఆమె హ్యాపీ తలమీద చేతులు వేసింది. మాయా మెరుపులు బయటికి వచ్చి అతని నుదుటిని తాకాయి.
మనం పూర్తి చేశాం. అది జరిగిందని యజమానికి వెళ్ళి చెప్పాలా?
అవును, మనం వెళ్దాం.
నిజానికి గొప్ప కలిసికట్టు పని. వివేకం మరియు అదృష్టం కలిసిపోతాయని మనం నిరూపించాము.
విజ్ నవ్వింది. వేళ్లను చిటికి వేసింది. ఇద్దరూ అదృశ్యమయ్యారు.
హలో బాస్, అప్పగించిన పని ముగిసింది.
వృద్ధుడు కళ్ళు తెరిచి ఇలా అన్నాడు.
మంచిది, మంచిది, మీరిద్దరూ గొప్పగా చేశారు. ధన్యవాదాలు బాస్. నేను దీని గురించి డెస్టినీకి చెప్పాలని అనుకుంటున్నాను. అవును అవును, నువ్వలా చెయ్యి.
అలా చెప్పి ముసలివాడు కళ్ళు మూసుకున్నాడు. వారు డెస్టినీ ఇంటికి వచ్చారు. ఓ హలో అందరికీ, ఇక్కడికెందుకొచ్చారు? సమస్య ఇప్పుడు పరిష్కరించబడిందని తెలిసి ఆశ్చర్యపోయి డెస్టినీకిద్దరూ ప్రతిదీ వివరించారు. ఓ, చాలా ధన్యవాదాలు. నేను నిర్లక్ష్యంగా ఉండడం వల్లే ఇదంతా జరిగింది.
డెస్టినీ, మిమ్మల్ని మీరు నిందించుకోవద్దు. అంతా మన మంచికే. కానీ హే, మీ చిన్న హ్యామ్స్టర్ ఎక్కడుంది?
అతను ఇక్కడే ఎక్కడో ఉండాలి.
ఓ, అతను అక్కడున్నాడు. ఇక్కడికి రా లిటిల్ గాయ్, అతను చాలా అందమైనవాడు.
అలా హ్యాపీ సెలెనాకు విధి సీల్ వేయబడింది. వారు వివాహం చేసుకుని సంతోషంగా ఉన్నారో లేదో తెలియదు, కానీ ప్రపంచం ఇప్పుడు వారి కోసం ఒక ప్రణాళికను ఏర్పరిచి ఉంటుందని మనకు తెలుసు.